Cataract గురించి మన అందరికీ తెలుసు. cataract అనేది యూజువల్లీ ఒక ఏజ్, ఎల్డర్లీ ఏజ్ గ్రూప్లో వస్తుంది. కానీ కొన్ని స్పెషల్ కండిషన్స్లో cataract అనేది కొంచెం ఎర్లీ స్టేజ్లో ఆర్ ఎర్లీ ఏజ్ గ్రూప్లో కూడా cataract వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎర్లీగా cataract రావడం అంటే ఫార్టీ ఇయర్స్కి ముందు వచ్చే క్యాటరాక్ట్ని మనం ప్రీ సినైల్ cataract అంటాం. ఫార్టీ ఇయర్స్ తర్వాత వచ్చే cataract is senile cataract. Senile అంటే ఏజ్ రిలేటెడ్ cataract అని. కానీ cataract surgery ఎలా చేస్తామో, యూజువల్లీ ఈ యూవిఐటిక్ క్యాటరాక్ట్స్, ట్రోమాటిక్ క్యాటరాక్ట్స్లో ఎక్స్ట్రా ప్రికాషన్స్ తీసుకుని మనం సర్జరీ చేయాల్సిన అవసరం పడుతుంది. రొటీన్స్ క్యాటరాక్ట్స్ కాకుండా మనం ఎక్స్ట్రా ప్రికాషన్స్ తీసుకోవాల్సి వస్తుంది. Hello everyone, I'm Doctor Abdul Rasheed, cataract, LASIK and squint surgeon from Pixel Eye Hospital. Cataract గురించి మన అందరికీ తెలుసు. cataract అనేది యూజువల్లీ ఒక ఏజ్, ఎల్డర్లీ ఏజ్ గ్రూప్లో వస్తుంది. కానీ కొన్ని స్పెషల్ కండిషన్స్లో cataract అనేది కొంచెం ఎర్లీ స్టేజ్లో ఆర్ ఎర్లీ ఏజ్ గ్రూప్లో కూడా cataract వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. So one of our subscribers has asked, ఈ ఎర్లీగా cataract రావడానికి కారణాలు ఏంటి, దాని గురించి కొంచెం చెప్పండి అని చెప్పి. So in this video we're going to discuss about that. ఎర్లీగా cataract రావడానికి కారణాలు ఏంటి, అవి మనం డిస్కస్ చేద్దాం. సో ఎర్లీగా cataract రావడం అంటే ఫార్టీ ఇయర్స్కి ముందు వచ్చే క్యాటరాక్ట్ని మనం ప్రీ సినైల్ cataract అంటాం. ఫార్టీ ఇయర్స్ తర్వాత వచ్చే cataract is senile cataract. Senile అంటే ఏజ్ రిలేటెడ్ cataract అని, అంటే ఓల్డర్ ఏజ్ గ్రూప్లో వచ్చే క్యాటరాక్ట్ని సినైల్ cataract అంటాం. సో ఫార్టీ ఇయర్స్కి ముందు వచ్చే క్యాటరాక్ట్స్లో టూ కేటగిరీస్ ఉంటాయి. ఒకటి జస్ట్ పుట్టుకతోనే ఇమీడియట్గా వస్తాయి కొన్ని క్యాటరాక్ట్స్, దాన్ని మనం కంజనైటల్ క్యాటరాక్ట్స్ అంటాం. కంజనైటల్ క్యాటరాక్ట్స్ అంటే బై బర్త్, పుట్టుకతోనే ఆ cataract ఉంటుంది. దానికి రీజన్స్ ఏంటంటే మెటబాలిక్ డిజార్డర్స్, అంటే మన బాడీలో ఏదైనా ఎంజైమాటిక్ డెఫిషియన్సీస్ ఉండడం వల్లనో, లేకపోతే బేబీ మదర్ వూంబ్లో ఉన్నప్పుడు ఏదైనా ఇన్ఫెక్షన్స్ రావడము, ఇలాంటి కండిషన్స్ వల్ల పుట్టుకతోనే cataract ఉంటుంది. దాన్ని మనం కంజనైటల్ cataract అంటాం. కంజనైటల్ cataract ఉంటే దానికి the solution is simple, as early as possible cataract surgery చేయాలి. లేకపోతే నిస్టాగ్మస్ are amblyopia వచ్చే ఛాన్సెస్ ఉంటే విజన్ డెవలప్మెంట్ అనేది ఎఫెక్ట్ అవుతుంది. So we have to go ahead with the cataract surgery as early as possible in congenital cataracts. Next ఏంటంటే డెవలప్మెంటల్ cataract అంటాం. డెవలప్మెంటల్ cataract అంటే ఎర్లీ ఏజ్ గ్రూప్లో five to seven, seven to ten age గ్రూప్లో మెల్లగా ఆ cataract అనేది డెవలప్ అవుతుంది. అండ్ ఇది seven to ten, five to ten age గ్రూప్లో అనేది ప్రజెంట్ అవుతుంది. ఈ క్యాటరాక్ట్కి కూడా the solution is simple, that the child has to undergo cataract surgery along with the lens implantation. Next, there are other categories of cataract which are secondary cataract. అంటే వాళ్లకు ప్రైమరీ రీజన్ ఒకటి ఉంటుంది. ఆ ప్రైమరీ రీజన్ వల్ల the secondary, the consequence of that primary reason is cataract formation. So ఈ టైప్ ఆఫ్ క్యాట్రాక్ట్స్లో ఏంటంటే most common cataract is traumatic cataract. Traumatic cataract అంటే ఏదైనా దెబ్బ తగిలినప్పుడు, మన కంటికి దెబ్బ తగిలడం వల్ల వచ్చే క్యాట్రాక్ట్ని మనం ట్రొమాటిక్ క్యాట్రాక్ట్ అంటాం. ట్రొమాటిక్ క్యాట్రాక్ట్లో ఏంటంటే ఆ దెబ్బ తగిలిన వెంటనే క్యాట్రాక్ట్ రావచ్చు, లేదంటే దెబ్బ తగిలిన కొన్ని రోజుల తర్వాత, కొన్ని sometimes it might take years also, ఆ తర్వాత కూడా క్యాట్రాక్ట్ రావచ్చు. సో దీన్ని మనం ట్రొమాటిక్ క్యాట్రాక్ట్ అంటాం. సెకండ్ రీజన్ ఏంటంటే యూవిఐటిక్ క్యాట్రాక్ట్. యూవిఐటిస్ అంటే we have already discussed about uveitis in one of our old videos. Uveitis is a condition ఎక్కడైతే మన కంటిలో వాపు వస్తుంది, మన బాడీలో ఉన్న white blood cells or antibodies మన ఐని అటాక్ చేస్తాయి. This is one of the conditions where there is an inflammation inside the eye without any infection. So ఈ యూవిఐటిస్ ఉన్నప్పుడు ఏంటంటే ఆ ఇన్ఫ్లమేషన్ వల్ల, ఆ రికరెంట్ మళ్ళీ మళ్ళీ ఇన్ఫె ఇన్ఫ్లమేషన్ అవ్వడం వల్ల క్యాట్రాక్ట్ ఫార్మేషన్ అనేది ఉంటుంది. సో దీన్ని యూవిఐటిక్ క్యాట్రాక్ట్ అంటాం. థర్డ్ ఏంటంటే సర్ పోస్ట్ సర్జికల్ క్యాట్రాక్ట్. ఏదైనా కంట్లో ఏదైనా సర్జరీ అవ్వడం వల్ల, ఫర్ ఎగ్జాంపుల్ గ్లాకోమాటస్ సర్జరీ కానీ, ఇప్పుడు కార్నియల్ పర్ఫ్ రిపేర్ అయింది, లేకపోతే కార్నియల్ ట్రాన్స్ప్లాంటేషన్ అయింది, రెటినల్ సర్జరీ అయింది. ఈ సర్జరీస్ అయినప్పుడు ఏంటంటే ఎంతో కొంత మన లెన్స్, కంటి లోపల ఉన్న లెన్స్కి డ్యామేజ్ అవుతుంది. ఆ డ్యామేజ్ అవ్వడం వల్ల slowly over a period of time cataract develop అవుతుంది, because cataract is nothing but haziness in the lens. So surgery తర్వాత వచ్చే cataracts also can form in the early age group. And last category ఏంటంటే ఏ రీజన్ లేకుండా ఎర్లీగా క్యాట్రాక్ట్ ఫామ్ అవుతుంది కొంతమందిలో. This usually runs in the family. వాళ్ళ ఫ్యామిలీలో ఇది ఒక జెనెటిక్ ట్రేట్ ఉంటుంది. వాళ్ళ పేరెంట్స్లో కూడా ఎర్లీగా క్యాట్రాక్ట్ ఫామ్ అయ్యే హిస్టరీ ఉంటుంది. అండ్ పిల్లల్లో కూడా ఎర్లీగా క్యాట్రాక్ట్ ఫామ్ అవుతుంది before the age of forty years. So this is another reason for early cataract formation. And there is a special type of cataract, దాన్ని పోస్టీరియర్ పోలార్ క్యాట్రాక్ట్ అంటాం. పోస్టీరియర్ పోలార్ క్యాట్రాక్ట్ అనేది యూజువల్లీ మనకు ఎర్లీ ఏజ్ గ్రూప్లోనే వస్తుంది. పోస్టీరియర్ పోలార్ క్యాట్రాక్ట్కి ఎలాంటి ప్రైమరీ రీజన్ ఉండదు. అంటే దెబ్బ తగ తగలడం కానీ, వాళ్లకు యూవిఐటిస్ కానీ, సర్జరీ కానీ, ఇన్ఫెక్షన్ కానీ, అలాంటి కండిషన్స్ ఏమీ ఉండవు. But still they develop a type of cataract. Posterior polar క్యాట్రాక్ట్లో cataract అనేది ఎగ్జాక్ట్లీ సెంట్రల్ పాయింట్లో డెవలప్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. So posterior polar cataract early స్టేజ్లో ఉన్నప్పుడు కూడా అది చాలా ఎర్లీగా విజన్ని ఎఫెక్ట్ అవ్వడం స్టార్ట్ ఎఫెక్ట్ చేయడం స్టార్ట్ చేస్తుంది. సో దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ కూడా చాలా ఎర్లీగానే వస్తాయి. And the surgical requirement is also in the earlier stage only. So these are the reasons for cataract formation in the early age group.
Bottom line ఏంటంటే క్యాట్రాక్ట్ ఎలా ఉన్నా కూడా దానికి the solution is simple and the same, that is the person has to undergo cataract surgery. కానీ cataract సర్జరీ ఎలా చేస్తామో, యూజువల్లీ ఈ యూవిఐటిక్ క్యాటరాక్ట్స్, ట్రోమాటిక్ క్యాటరాక్ట్స్లో ఎక్స్ట్రా ప్రికాషన్స్ తీసుకుని మనం సర్జరీ చేయాల్సిన అవసరం పడుతుంది. రొటీన్స్ క్యాటరాక్ట్స్ కాకుండా మనం ఎక్స్ట్రా ప్రికాషన్స్ తీసుకోవాల్సి వస్తుంది. దాని గురించి మనం నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఈ వీడియోలో we have discussed the reasons for cataract in the early age group. I hope you have liked this video. Please share it with people who might find it useful. Thank you.